Welcome to my channel. ఇవాళ వీడియో ఏంటంటే ఫీడింగ్ టాప్స్ అయితే ఫస్ట్ టైం స్టిచ్ చేస్తున్నాను. ఎలా వస్తుందో అని ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. అది అప్పుడు నేను చూపించినప్పుడు వన్ సైడే స్టిచ్ చేశాను అనమాట, బాగా కుదిరింది అనేసి. ఇప్పుడు టూ సైడ్స్ స్టిచ్ చేసేసాను. ఇదిగోండి ఈ టాప్ అనమాట స్టిచ్ చేశాను. నేను ఏం చేశానంటే అసలు నేను ఫస్ట్ టైం కుడుతున్నాను, నాకు కుదురుతుందో లేదోనని మిగతా టాప్స్కి లైనింగ్స్ తీసుకోలేదు అండ్ జిప్స్ కూడా తీసుకోలేదనమాట. ఒక టాప్ కుదిరితేనే నెక్స్ట్ తీసుకుందాం, లేకపోతే వర్క్ రిటర్న్ ఇచ్చేద్దాం అన్న ప్రాసెస్లో ఉన్నాను. చాలా బాగా కుదిరింది చూడండి, ఓవర్ లుక్ ఎంత బాగా వచ్చేసిందో, చక్కగా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది అనమాట. అందుకనేసి మిగతా టాప్స్ కూడా స్టిచ్ చేద్దామనేసి జిప్స్ లైనింగ్స్ అయితే తీసుకొచ్చేసాను. మిగతా టాప్స్ వచ్చేసి ఇవి మొత్తం 4 టాప్స్ అనమాట, ఫీడింగ్ టాప్స్. అంతేనండి, కష్టపడుతూ వెళ్తుంటే ట్రై చేస్తూ ఉంటే ఏదైనా వస్తుంది. ముందు భయపడ్డామంటే అసలు మనం ఏమి చేయలేము. ఇంతకీ నా స్టిచ్చింగ్ ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ నా వీడియోకి సపోర్ట్ ఇవ్వండి. చాలా కష్టపడి వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం, అటు tailoringని హ్యాండిల్ చేస్తూ ఇటు ఇంట్లో వర్క్స్ హ్యాండిల్ చేస్తూ చాలా కష్టపడుతున్నాం కదా. ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.